హలో హాయ్ ఫ్రెండ్స్, చూడండి మేమైతే ఈరోజు ఈరోజు చేసుకునే చేస్తున్నాం లివర్. లివర్ అంటే లివర్ అంటే రాళ్ళ గుండెకాయలు ఫ్రెండ్స్. కిస్సా. ఇప్పుడు మాకు టైం ఎంత తెలుసా? ఆరున్నర. ఈ టైంలో వచ్చి వంట చేసుకోవాలి మేము. ఏం చేయాలి ఫ్రెండ్స్, మా కష్టాలు ఎలా ఉన్నాయి కోవిడ్లో, ఎవరికి చెప్పుకోలేక బతికేస్తున్నాం, అప్పులు తీర్చుకుంటా ఇలా బతికేస్తున్నాం ఫ్రెండ్స్. ఏం చేయాలా, ఉన్నీళ్ళే మొత్తం ఫుల్. ఎలా ఉంది ఫ్రెండ్స్ మా ఫ్రెండ్ మా కోవిడ్లో బతుకులు తెలుసా? చూడండి ఇప్పుడు చేసుకొని తినాలి. ఇప్పుడు మాకు టైం ఎంత తెలుసా? ఆరున్నర. ఇప్పుడు వచ్చిన పని దగ్గర నుంచి ఇప్పుడు వచ్చి ఇప్పుడు చేసుకోవాలి మేము. ఇప్పుడు చేసుకొని ఎప్పుడు తినాలి మేము, ఇంకా ఆలోచించండి. ఇప్పుడు మాకు టైం ఎంత చూపిస్తా చూడండి. ఇప్పుడు మాకు టైం వచ్చేసి చూడండి ఒకసారి ఎంత, ఆరున్నర, ఆరు నలభై. ఈ టైంలో చేసుకోవాలి ఫ్రెండ్స్ మేము వంట. ఈ టైంలో వంట చేసుకొని ఇవి చూడండి, ఇవి చూడండి గడ్ల గడ్ల కట్టండి, ఐస్ గడ్డలు. ఇవి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో, ఎలా ఉంది మా బతుకులు ఎవరికి తెలియదు. కోట్లు ఎవరికి సంపాదిస్తున్నారంటే సంపాదిస్తున్నారు, కానీ మా బాధలు ఎవరికి తెలియదు ఫ్రెండ్స్. చూడండి ఈ టైంలో చేసుకొని ఎప్పుడు తినాలి మేము. ఇది కొత్తిమీర, కొత్తిమీర చూడండి ఫ్రెండ్స్. ఏంటంటే ఇంకా బతకలేక ఇంత దూరం వచ్చి బతుకుతున్నాం. ఏం చేయ ఇంకేం చేస్తాం, అప్పుల బాధలతో బతకలేని వాళ్ళు ఏదో ఒక రూపాయి డబ్బులు వస్తుందని ఆశతో వస్తున్నారే కానీ ఈడ ఈడ ఒక్కొక్కరు ఎంత కష్టపడుతున్నారు అనేది ఎవరికి తెలియదు ఫ్రెండ్స్. నిజంగా ఈడ ఒక్కొక్కరు కష్టం చాలా కష్టం. చూడు ఇప్పుడు ఐస్ గడ్డలు వేసినాము, ఇప్పుడు ఇది తీస్తా ఉన్నాం, అలా ఉంది ఇక్కడ. ఏం చేయాలి ఫ్రెండ్స్, ఏం చేయలేని పరిస్థితి అన్నమాట మాది. పొట్టకూటు కోసం కోటి ఎద్దులు అన్నట్టు, కూటు కోసం కోటి ఎద్దులు అన్నట్టు, ఇక్కడ కూటు కోసం ఎన్ని ఎద్దులు ఎన్ని ఎన్ని కష్టాలు అనుభవించాల్సి వస్తుందో చూడండి. ఏం చేయాలి ఊర్లో జనాలు కూడా అలాగే ఉన్నారు. ఒక్కొక్కరు బాగుపడుతుంటే చూడలేకపోతున్నారు. అలా ఉన్నారు ఊర్లలో కూడా. ఏంటంటే ఒకరు ఓయమ్మో వాడు బాగుపడుతున్నాడు, వాడు ఏదో బాగా సంపాదిస్తున్నాడు అది ఇది అనుకునే వాళ్ళు ఎక్కువ. తొక్కాలని చూస్తారు మనల్ని ఎవరైనా చూడండి, ఒకడు బాగుపడుతుందంటే వాడిని తొక్కాలనే చూస్తారు. కానీ సరేలేరా వాడు బాగుపడుతుండే బాగుపడి అనుకునే వాళ్ళు ఒక్కరు లేరు తెలుసా. ఏం చేద్దాం? చూడండి ఫ్రెండ్స్, మా కష్టాలు ఈ టైంలో చేసుకుంటాము. ఏం చేయాలో తప్పట్లే. చూడండి.